కావాలి.
ఆడు సస్పెండ్ కావాలి. నా పిల్లని ఎట్ట కింద నూకేసి వస్తాడు? నా పిల్లని తీసుకొని రావాలి, మమ్మల్ని తీసుకొని రావాలి, మాకు సమాధానం చెప్పాలి ఆడు.
అది కొడుకు చచ్చా ఏడ్చుకుంటుండే.
కానీ నా పిల్లని కింద నూకేసి ఆడు వస్తాడా?
దండలు దండలు తిన్నోడా.
బలవంతంగా వాళ్ళ ప్రశాంత్ మొన్న ఎవరైతే భువనగిరిలో చనిపోయిండో ప్రశాంత్ తల్లిని వాళ్ళ తండ్రిని బయట గుంజేసి బయట పడేసి వాళ్ళ కుటుంబస్తులు అందరూ బలవంతంగా పోలీసు వాళ్ళు గుంజుకొని వచ్చి ఇంత పోస్ట్ మార్టంలో పెట్టిండ్రు.
ప్రశాంత్ తల్లిని బలవంతంగా తీసి పైకి ఎత్తేస్తారా?
ఇది ఎంతవరకు సబబు, ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి చెప్తున్నా. మొన్నే చెప్పిన ఈ ఇది ఈ మరణము ప్రశాంత్ మరణము రేవంత్ రెడ్డి గారు పూర్తి మీ బాధ్యత వహించాలని చెప్పిన, ప్రభుత్వం వహించాలని చెప్పిన, ఇది ప్రభుత్వం హత్య అని చెప్పి కూడా నేను చెప్పిన. మీరు ఒక అన్నము విషపూరితమై చెప్పేసి ఈరోజు ఆయన సరి అయిన వైద్యం సమయానికి అందించకపోవడం వల్ల ఈరోజు ఆయన బ్రెయిన్ వాయడం జరిగింది. ఈరోజు బలవంతంగా పోలీసులు ఒక పోలీస్ జీప్ పెట్టేసి అక్కడ బాధాప్తా ఇప్పుడు బలవంతంగా గుంజుకొని వచ్చింది. మీకు ఎవరిచ్చిండ్రని హక్కు? మీకు ఎవరిచ్చిండ్రు? శవాన్ని బలవంతంగా గుంజుకోవడానికి ఎవరు హక్కు ఇచ్చిండ్రు? తల్లిదండ్రులు వాళ్ళ కడుపు గోస వాళ్ళ కడుపు గోస ఇది చేయకుండా ఎవరు మీకు అంత హక్కు ఇచ్చిండ్రు?
ఏడబడేసిరో మాకు అర్థమే లేదు.
మీకు హక్కు ఎవరు ఇచ్చిండ్రు? ఎక్కడికి వెళ్ళి వచ్చింది మీకు హక్కు? మొన్న ఎస్సీ కమిషన్ కూడా ఆల్రెడీ నోటీసులు పంపింది పంపింది యాదాద్రి కమిషనర్కు, రాచకొండ కమిషనర్కును, కలెక్టర్కు ఇద్దరికి ఇచ్చినాక కూడా ఈ విధంగా మీరు ప్రభుత్వము నిర్లిప్తంగా ఈరోజు అప్రజాస్వామ్యంగా వ్యవహరించడం ఎంతవరకు కరెక్టు? ఈరోజు గత ప్రభుత్వం ఇట్లా చేసిందనే ఇంత బండ పెట్టిండ్రు. మీరు కూడా ఇట్నే చేసుకుంటా పోతే ఎట్లా చెప్పు? ఒక సంఘటన తర్వాత ఒక సంఘటన, ఒక సంఘటన ఒక సంఘటన. నిన్న మళ్ళీ అరవై మంది మందోళ్ళ మందోళ్ళ మళ్ళీ అరవై మంది పిల్లలు అస్వస్థులు అయితే ఇద్దరు ముగ్గురికి మెమోలు ఇచ్చి తప్పించుకున్నారు. ఇది శాశ్వతమైన పరిష్కారం చేసే విధంగా మీరు చేస్తలేరు. ఏదేమైనప్పటికీ పోస్ట్ మార్టం ముందు ఈ పోస్ట్ మార్టం దగ్గర మనం ఉన్నాము. దా తల్లిదండ్రుల గోసదులు బలవంతంగా వాళ్ళని బయట జీబులకి వెళ్ళి గుంజేసి జీబులకి వెళ్ళి గుంజి బయట పడేసి వాళ్ళ శవాన్ని ఎత్తుకొచ్చే హక్కు ఎవరిచ్చిండ్రు మీకు? మీకు ఎక్కడిది హక్కు? బలవంతంగా గుంజుకొచ్చే హక్కు మీకు ఎవరిచ్చిండ్రు బాడీని?
చంపినోళ్ళు వాళ్ళే, వాళ్ళు.
ఇదేనా మీకు మీరు చేసేది? దీనికోసమేనా మీ ప్రభుత్వం ఉండేది? దేనికోసం ఉన్నది ఇది? ఈ ప్రజాస్వామ్యం ఉన్నా నియంతలు ఉన్నామా? ఎందుకో తెలంగాణ వచ్చిన తర్వాత ఎందుకు ఇట్లా కొనసాగిస్తే ఎంత మంది బిడ్డలు ఇప్పటి వరకు చనిపోయారు, ఎంత మంది చనిపోయారు? ఇవాటి కూడా అదే అదే కొనసాగిస్తే ఏ విధంగా సబబు చెప్పండి? అందరు మాట్లాడాలి, మాట్లాడకుంటే ఎట్లా? కలెక్టర్ గారు రావాలి, అందరు రావాలి, ఆ కుటుంబానికి నష్టపరిహారం చేయాలి, వాళ్ళకి ఎక్కడ నష్టపోయింది ఏం చేయాలి. మీరు ప్రశాంత్ అయితే మీరు తీసుకురావాలి, అది వాస్తవం, అది మీ వల్ల కాదు. కానీ ఈరోజు జరిగేది ఏంది? మీరు వాళ్ళ సంతకాలు లేకుండా బాడీ ఎట్లా లిఫ్ట్ చేసింది చెప్పండి? సంతకాలు పెట్టినా సార్ మీరు?
సంతకం పెట్టిండ్రా మీరు?
పెట్టలే, మేము పెట్టలేదు, మేము సంతకం పెట్టలేదు సార్.
ఎవరు పెట్టలే కదా, మరి పెట్టండి ఎట్లా గుంజుకొచ్చారు?
మా వాళ్ళు వాళ్ళు పెట్టలేదు. ఎస్ఐ ఎస్ఐ దౌర్జన్యం చేసిండు ఈడ. ఎస్ఐ తెలుగు చూపించిండు, గవర్నమెంట్ తెలుగు చూపించిండు. మా అందరిని పక్కకు నూకేసి మా భార్యను మా అక్కను అంబులెన్స్లు ఉంటే వాళ్ళని చేయబట్టి బయటకు గుంజేసి అంబులెన్స్ డోర్ వేసుకొని తీసుకొచ్చి లేచిపోయిండు.
ఇది ఏదో పోస్ట్ మార్టంకు మీరు భువనగిరి తీసుకుపోదాం అనుకుంటా, భువనగిరి తీసుకుపోయి పోస్ట్ మార్టం అక్కడ చేద్దాం అనుకుంటారు.
పోస్ట్ మార్టంకి మేము భువనగిరి తీసుకుపోదాం అనుకున్నాం.
మీరు అందరినీ నూకేసి మీరు అందరినీ గుంజేసి మీరు ఈ విధంగా బాడీని తీసుకొచ్చి పేదోళ్ళు అని అంటే పేదోళ్ళ బతికే హక్కు లేదా? పేదోళ్ళు బల్లెలో చదువుకోవద్దా? పేదోళ్ళు స్కూళ్ళలో పోవద్దా? పేదోళ్ళ వైద్యం అందద్దా? ఇక్కడ ఏం చేస్తుండ్రు ఈ విధంగా? ఎక్కడ చేస్తుండ్రు మీరు? ఏం చేస్తుండ్రు ఇక్కడ?
వాళ్ళు చాలా దౌర్జన్యం చేశారు సార్. మనం ఎస్సీలనే ఒక నమ్మకం లేకుండా మేము వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెడతాం, ముప్పై ముప్పై ఇరవై ముప్పై మంది పోలీసులను వచ్చి మిమ్మల్ని మీరు ఏంటంటే దౌర్జన్యం చేసి బెదిరి చెప్పారు సార్ ఎస్ఐ.
వీళ్ళు గుండాలా రౌడీలా? చెప్పండి ముఖ్యమంత్రి గారు, వీళ్ళు గుండాలా రౌడీలా?
ఒకసారి మేము చెప్తున్నాము, మా అంతలో మేము చెప్తున్నాం, అంత సైలెంట్గా ఉంటేనే ఉండరు, లేకపోతే మేము ఆ తర్వాత చేసే ప్రయత్నం మీరే బలవుతారని చెప్పేసి పోలీసు వాళ్ళు బెదిరించి దౌర్జన్యంగా తీసుకొచ్చారు సార్. మేము ఆల్రెడీ చెప్పాము, మాట్లాడిన తర్వాత ఇస్తాం, పోస్ట్ మార్టం మీకే అప్పచెప్తామని చెప్పాం సార్. మేము చెప్పినా కూడా రెస్పాండ్ కాక అది మన ఆర్డీఓ వచ్చారు, ఆర్డీఓ అమ్మారు వాళ్ళందరూ వచ్చారు సార్. వచ్చారు, వాళ్ళు రెస్పాండ్ కాలేదు, గుంజుకుపోయి వస్తున్నా కూడా రెస్పాండ్ కాకుండా వాళ్ళంత దౌర్జన్యం ఏం తెలియనట్టుగా పక్కకు కూర్చున్నారు సార్. వాళ్ళు రెస్పాండ్ అవ్వమని చెప్తే మాకు ఏం చెప్తే తెలియనట్టుగా అంత దౌర్జన్యంగా చూస్తున్నారు సార్ గవర్నమెంట్.
ఇక ప్రశా ప్రశాంత్ది ప్రశాంత్ది ప్రభుత్వ హత్య కాకుంటే ఏంది చెప్పండి? ఇక ప్రభుత్వ హత్య కాకుంటే ఏమన్నా మొన్ననే
ప్రభుత్వ హత్య సార్, వాళ్ళ నెగ్లిజెన్స్ వల్ల ఇది దాకా వచ్చింది సార్. వాళ్ళే కరెక్ట్గా ఉండింటే కరెక్ట్ అయిన ఫుడ్ ఇచ్చింటే ఇది దాకా వచ్చేది కాదు కదా సార్. వాళ్ళు చేసిన ద్రోహం ఇవన్నీ నమ్మకం దానివల్లనే, అశ్రద్ధ వల్లనే బా ప్రశాంత్ అనేది మరణానికి కారకులు పూర్తి బాధ్యత గవర్నమెంట్ వహించాల్సి వచ్చింది సార్. వాళ్ళు చేసిన పాపానికి వాళ్ళ మూల్యం చెల్లించాల్సిన బాధ్యత కూడా వాళ్ళకు ఉంటుంది సార్. ఇదైతే మీరు తీవ్రంగా పట్టించవలసిందిగా ప్రజా సంఘాలను మరియు కుల సంఘాలను మేము అప్పీల్ చేస్తున్నాం సార్. దీని గురించి మీరు స్పందించవలసిందిగా కోరుతున్నాం సార్.
అందరు అందరు మాట్లాడాలి. ఇవాళ ఇవాటి వరకు ఇక్కడికి ఒక బీఆర్ఎస్ నాయకుడు రాలే, ఆపోజిట్ వాళ్ళు రాలే, బీజేపీ వాళ్ళు రాలే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాలే, ఏ పార్టీ వాళ్ళు రాలే, ఇప్పటిదాకా ఎవరు స్పందించలే. ఇంతగానము అన్నిట్లలో మీకు వస్తున్నా కానీ వార్తాపత్రికలు ఇంత పెద్దగా రాస్తలేరు. మొదటి పేజీలో రావాల్సిన పరిస్థితి ఈ రోజు అయినా కానీ అప్రజాస్వామ్యంగా వ్యవహరిస్తూ ఉంటారు. మేము ఒకటే చెప్తున్నాం ప్రభుత్వానికి, వీళ్ళ కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాలి. ఇందులో మీరు ఎక్కడెక్కడ వసుకుంటే అవన్నీ ఇప్పుడు పోలీసు వాళ్ళు గుంజుకపోయారు. హోంమంత్రి ఎవరు? మీ దగ్గరనే పెట్టుకున్నారు. సోషల్ వెల్ఫేర్ రాష్ట్రాలు ఎవరి దగ్గర ఉన్నాయి? మీ దగ్గరనే ఉన్నాయి. ఎడ్యుకేషన్ ఎవరి దగ్గర ఉంది? మీ దగ్గరనే ఉంది. ఇంత ఘోరంగా మీరు వ్యవహరిస్తూ ఉంటే ఎట్లా చెప్పండి మీరు? వంద రోజులు కాలే, వంద రోజులలో దాదాపు ఇప్పటికీ మూడో మూడో క్యాండిడేట్ను మీరు కడుపులో పెట్టుకోవడం అర్థమైందా? ఇది ప్రభుత్వ హత్యగా మీరు పరిగణించాలి. కుటుంబానికి ఏదైతే నష్టపరిహారం జరిగిన నష్టపరిహారం జరిగించాలి. అధికారులు ఎవరెవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరూ కూడా వెంటనే సస్పెండ్ చేయాలి.
పోలీసులు దౌర్జన్యంగా గుంజుకో గుంజుకొని వచ్చిన పోలీసుల పైన కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటా ఉన్నా.
కన్న కన్న తల్లిని మా మార్గ మధ్యంలో ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో వదిలేసి వెళ్ళిపోయారు సార్. ఆ ఏ రకంగా సార్ పోలీసు వ్యవస్థ అనేది గుంజేసి తీసుకుపోవడం అంటే కన్న తల్లి శ్లోకం వాళ్ళకు కనబడతలేదు సార్, వాళ్ళ బిడ్డలు కనుక్కోలేదు సార్. కలెక్టర్ కూడా ఒక దీని వల్ల స్పందించడం లేదు సార్. మన ఎస్సీ కమిషన్ మేడం గారు ఏం చేస్తున్నారు సార్? స్కూల్ విద్యాశాఖ మంత్రి ఇప్పుడు అనవసరంగా ఆమె కూడా ఒక తల్లే కదా సార్, రెస్పాండ్ కాకుండా కన్న తల్లిని నడి మధ్యలో తీసేసి రోడ్డు మీద తోసేసిపోవడం ఎంతవరకు సంబంధించి దీని గురించి స్పందించవలసిందిగా మేము కోరుతున్నాం సార్. దీని గురించి కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఖచ్చితంగా ఇక పోస్ట్ మార్టం ముందు పోస్ట్ మార్టం అయినా కూడా బలవంతంగా తీసుకుపోతారేమో అనుమానం వచ్చి వాళ్ళు ఇక్కడ కావాలి.
వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ చేస్తారని భయపడుతున్నారు పోలీసు.
వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఏమని ఏమని తీవ్రవాద అయినా ఏంది రేవంత్ రెడ్డి గారు, ఈయన తీవ్రవాద నక్సలైటా ఏంది బలవంతంగా గుంజుకపోవడం ఏంది? డెడ్ బాడీ తల్లిని గుంజేసి తల్లిని గుంజేసి తల్లకెళ్ళి బంజ బండ్లకెళ్ళి నూకి బయట పడేసి గుంజుకపోనికి ఎవరిచ్చిన హక్కు? ఎవరిచ్చిన హక్కు? మీ ఇష్టం వచ్చిన ఆ పెద్ద
ఆ నూకేస్తే సారు నా కాలు బెనికింది, నడవనే వస్తలేదు.
తాత నన్ను నూకేసిండా?
నన్ను నూకేసి దర్వాజ గుంజుకొని బంద్ చేసి వేసుకొని పోయిండు సారు. చెప్తే కూడా నిలబడలే, మా వాళ్ళు వస్తున్నా అంటే కూడా నిలబడలే. అంత ధైర్యంగా నువ్వే పో నువ్వే పడవు అనుకుంటే నూకేసిపోయిండు.
ఎవడు ఎవడో తెలియదా పోలీసు వాళ్ళకు? మీకు ఈయన ఎవరో తెలియదా? ఈయన ఎవరో తెలియదా? వాళ్ళ తాత అయినా వాళ్ళ తాత పెద్ద మనిషి వయసు కనబడతలేదా మీకు నూకేనికి? వాళ్ళ మనవడు చచ్చిపోతే ఈరోజు మనవడిని శవం చూడడానికి ఆ తాత వచ్చిందనంటే మీరు ఎక్కడున్నారు ఈరోజు? అర్థమైందా? ఇది మాత్రం పూర్తిగా మేము అందరము ఖండిస్తాం.